హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సేమియా పులిహోర చేశాను. దానికి కావాల్సినవి పసుపు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, పచ్చిమిర్చి, శనగ విత్తనాలు, ఎండుమిర్చి, నిమ్మకాయలు, పసుపు, మిరియాల పొడి, ఇంగువ, అల్లం, నెయ్యి, ఉప్పు. ఇప్పుడైతే ఇక స్టవ్ వెలిగించేసి బౌల్ పెట్టేస్తున్నాను. వాటర్ పోస్తున్నాను. సేమ్యాలు ఒక వంతు అయితే 3 వంతులు వాటర్ పోసుకోవాలండి. ఇటుక వాటర్ ఎక్కువగానే ఉండాలి. ఆవిరి వస్తున్నాయి. వీళ్ళు ఆవిరి కాకుండా మరిసిలేలాగా తెరులుతూ ఉండాలి వాటరు. అప్పుడు తెరులుతున్నాయి కదా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఇందులో. ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే సేమియాలు ముద్దగా అవ్వకుండా ఉండటానికి ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేస్తే సేమియా ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చిటికెడు పసుపు వేసాను, కొంచెం పావు స్పూను పసుపు. ఎందుకంటే సేమియాలకి ఇందులో అయితేనే పసుపు బాగా సేమియాలు పడుతుంది. ఉప్పు వేసాను. ఉప్పు కూడా ఇందులో వేస్తేనే సేమియాలకు పడుతుంది, తిరుగుమాతలో అయితే అంతగా పట్టదు, అందుకని ఇందులో వేసాను. ఇప్పుడు సేమియాలు పోసేసాను. ఇవి ఒక 5 మినిట్స్ ఉడికించాలండి వీటిని. ఒక 2 మినిట్స్ మూత పెట్టి చూద్దాము. 2 మినిట్స్ అయిపోయిందండి. ఇంకా ఉడకలేదు, సగం ఉడికాయి. ఇవి ముద్దగా ఉడకకూడదు, ముద్దగా ఉడికితే బాగుండు, పొడి పొడిలాడుతుండాలి. ఇంకో 2 మినిట్స్ ఉంచుదాము. 2 మినిట్స్ అయిపోయిందండి. మొత్తం 4-5 మినిట్స్ అయింది. దగ్గర పడ్డాయి. అంటే మరీ ముద్దగా కాకుండా వలుకుగా కాకుండా పొడి పొడిలాడేలా వచ్చేలాగా ఉన్నాయి. ఇప్పుడు ఈ గరిటెలోకి వడపోస్తానన్నమాట. వడపోసి ట్యాప్ వాటర్ తిప్పి వాటిని చల్లేస్తాను ట్యాప్ వాటర్ కింద. అప్పుడు చల్లగా అయిపోయి పొడి పొడిలాడుతూ వస్తాయి. ఈలోపు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టాను. ఈలోపు అవి సేమియాలు నీళ్లు ఓడుస్తాయి.
కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. వేడెక్కాయి కదా, ఆవాలు వేసాను, పచ్చెనగపప్పు వేసాను. 2 స్పూన్లు వేసానండి. పచ్చెనగపప్పులుగా ఉంటే బాగుంటాయని. శనగ విత్తనాలు వేసాను, జీలకర్ర కూడా వేసేసాను. ఎండుమిర్చి ఇప్పుడు వేస్తేనే మాడిపోకుండా నల్లగా అవ్వకుండా కలర్గా ఉంటాయి, ఎరుపుగా. ఎండుమిర్చి వేసేసాను. ఇవి బ్రౌన్ కలర్, కొంచెం లైట్ బ్రౌన్ కలర్కి వచ్చాక జీడిపప్పు వేస్తున్నానండి. ముందే జీడిపప్పు వేస్తే నల్లగా అయిపోతే బాగుండవు కదా, ఇలా బ్రౌన్ కలర్గా ఉంటేనే బాగుంటాయి. అందుకని మధ్యలో వేస్తున్నాను, సగం అవి వేగిన తర్వాత వేసాను. జీడిపప్పులు కూడా వేగేసాయండి. పసుపు చిటికెడు పసుపు వేసాను. తిరుగుమాతలో కూడా కొంచెం పసుపు వేసుకోవాలి. మిరియాల పొడి వేసాను. అల్లం పేస్ట్ వేస్తున్నాను. చక్కగా వేగేసాయండి ఇవి. ఇంగువ కూడా వేసేసాను, అల్లం పేస్టు వేసేసాను, ఇంగువ వేసేసాను. కరివేపాకు వేసానండి. ఇప్పుడు కరివేపాకు నేను ముక్కలుగా చేసి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలు వేసాను. నేను ఫుల్గా వేస్తే ఉప్మాలోకి ఏరి పక్కన పెట్టేస్తారని ఇలా కట్ చేసుకొని పీసులు పీసులుగా వేస్తానన్నమాట. పచ్చిమిర్చి వేసేసాను.
వేగేస్తున్నాయి. పచ్చిమిర్చి కూడా వేగేసేయండి. ఇలా వైట్ లేయర్ వస్తే పచ్చిమిర్చికి వైట్ లేయర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ వేగితే బాగుండవు. ఇప్పుడు సేమియాలు పోసేసాను. ఇందులో సేమియాలు పోసేసి కలిపేస్తున్నానండి బాగా. కిందవి పైకి, పైవి కిందకి, మొత్తం గింజలు మొత్తం కలిసేలాగా, సేమియాల్లో గింజలు కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిసిపోతుందండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ సేమియా మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నిమ్మ పులుసు ఇందులో నిమ్మకాయల పిండి ఇందులో వేడి మీద కలిపితే చేదు వస్తుంది, అందుకని ఒక ప్లేట్లో ఆరబెట్టేసుకోవాలి దీన్ని. కొంచెం సేపు ఒక 10 మినిట్స్ ఆరబెట్టేసి, ఆరిపోయిన తర్వాత నిమ్మకాయలు పిండుకుని కలుపుకోవాలి, నిమ్మరసం కలుపుకోవాలి. కొంచెం నిమ్మరసం పిండి కలిపేస్తున్నానండి. ఇప్పుడు పోస్తున్నాను చూడండి నిమ్మరసం. ఇలా పోసి నిమ్మరసాన్ని పైన కలిపేసుకోవాలి బాగా. చుట్టూ తిప్పి చెప్పుకుంటూ చుట్టూ మొత్తం కలియబెట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి సేమియా పులిహోర. దీన్నే సేమియా దద్దోజనం లాగా కూడా చేసుకోవచ్చు. సేమియా ఉప్మా చేయొచ్చు, సేమియా దద్దోజనం చేయొచ్చు, సేమియా పులిహోర చేయొచ్చు. దద్దోజనం కూడా చాలా బాగుంటుందండి. ఇలానే అది కూడా కాకపోతే కొంచెం కొత్తిమీర అవి తీసుకోవాలి, మెంతికూర కొత్తిమీర అవి తీసుకోవాలి. సేమియా పులిహోర పొడి పొడిలాడుతూ ఉంది చూడండి చక్కగా. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఉప్పు చూస్తున్నానండి, ఉప్పు కూడా సరిపోయిందండి, చాలా బాగుంది.